నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ నైంటీ ఎయిట్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆది తనని మరింతగా దగ్గరికి లాక్కోవడంతో గుండాగినంత పనైంది కృతికి. ఆమె వీపుకి వెచ్చగా తగులుతున్న అతని ఉచ్ఛ్వాస నిశ్వాసలకు ఆమె తనువంతా ఏదో తీయని మైకం కమ్మేయగా వేగంగా శ్వాస తీసుకుంటూ ఉంది. ఆమె సాన్నిహిత్యం కలత చెందిన ఆది మనసుకు కాస్త ఊరటనిచ్చింది. కొద్దిగా రిలాక్స్ అయిన కృతి పెదవులపై సిగ్గుతో కూడిన అందమైన చిరునవ్వు విరియగా ఆమె పొట్టపై ఉన్న ఆది చెయ్యిపై చెయ్యి వేసి పట్టుకుంది. చిన్నగా నవ్వి హాయిగా ఊపిరి పీల్చుకున్న ఆది ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కాసేపట్లోనే నిద్రలోకి జారుకోగా ఆది ఇచ్చిన సడన్ షాక్కి నిద్రమత్తు ఎగిరిపోయింది కృతికి. కాసేపటికి ఆది నిద్రపోయాడని కన్ఫర్మ్ చేసుకున్నాక మెల్లిగా అతని వైపుకి తిరిగింది కృతి. నాకు నిద్ర లేకుండా చేసి ఎంత హాయిగా పడుకున్నారో చూడు. మీరు ఇలా సడన్ షాక్లు ఇస్తే నా చిట్టిగుండె ఏమైపోవాలి? రోజు రోజుకి ఇంకా ముద్దు చేస్తున్నారు అంటూ కొద్దిగా లేచి అతని బుగ్గపై ముద్దు పెట్టుకొని తనలో తానే సిగ్గుపడుతూ అతని బాహువుల్లో ఒదిగిపోయింది కృతి. పెద్దోడా, వైదేహిని ఒకసారి రమ్మని చెప్పు జానకి చెప్పడంతో అలాగే అమ్మా అని గది దగ్గరికి వెళ్ళిన మహేంద్ర డోర్ క్లోజ్ చేసి ఉండడంతో నాక్ చేశాడు. బాత్ చేసి సారీ కట్టుకుంటున్న వైదేహి ఒక్క నిమిషం అంటూ ఫాస్ట్గా చీర కట్టేసుకుని డోర్ ఓపెన్ చేసి మిర్రర్ ముందు నిలబడింది. గుడ్ మార్నింగ్ అంటూ లోపలికొచ్చిన మహేంద్ర వైపు ఒకసారి చూసి నుదుటిన స్టిక్కర్ పెట్టుకుని కుంకుమ పెట్టుకోబోతుంటే మహేంద్ర తన చేత్తో కుంకుమ తీసి ఆమె నుదుటిన పాపటిన పెడుతుంటే మౌనంగా అతని వైపు చూస్తుంది. కుంకుమ పెట్టేసి మహేంద్ర చేతులు కట్టుకుని తన మొహంలోకి చిరునవ్వుతో చూస్తుంటే అతని చూపులను తప్పించుకుని బయటికి వెళ్ళబోయిన వైదేహి చేయి పట్టుకుని ఆపాడు మహేంద్ర. వదిలండి, కాఫీ తీసుకొస్తాను. నాకిప్పుడు కాఫీతో ఏం పనిలేదు, నీతోనే పని. ఇంకా ఎన్నాళ్ళు నన్ను తప్పించుకొని నాతో సరిగ్గా మాట్లాడకుండా ఉంటావు? ముందులా ఉండొచ్చు కదా. కొన్ని క్షణాలు మౌనం వహించిన వైదేహి వదిలండి వెళ్ళాలి అని అతని చెయ్యి విడిపించుకుంటుంటే తనే వదిలేశాడు మహేంద్ర. అమ్మ నిన్ను ఒకసారి రమ్మంది అని చెప్పి వెళ్తున్న తన వైపు చూసి జగముండి అని చిన్నగా నవ్వుకున్నాడు. అత్తయ్య పిలిచారట? జానకి పక్కకు వెళ్ళి కూర్చుంటూ అడిగింది వైదేహి. వసుధ ఇలా వచ్చి కూర్చో అని కిచెన్లో ఉన్న వసుధను పిలవడంతో వచ్చి ఎదురుగా చైర్లాక్కుని కూర్చుంది వసుధ. వరలక్ష్మి వ్రతానికి నూటొక్క ముత్తైదులకు వాయనం ఇవ్వాలి కదా, తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పండి. జానకి మాటలకు వైదేహి మొహంలో భావాలు ఒక్కసారిగా మారిపోయాయి. అలాగే అత్తయ్య, నాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేస్తాను అని వసుధ చెప్పడంతో చిన్నగా నవ్వి వైదేహి వైపు చూసింది జానకి. వైదేహి, మీ ఇద్దరు కలిసి అందరికీ కబురు పంపి అని జానకి ఇంకా ఏదో చెప్పబోతుంటే, ఇప్పుడు వ్రతం చేయడం అవసరమా అత్తయ్య, ఆరాధ్య ఇంకా కోలుకోలేదు కదా అంది వైదేహి. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది కదా, చైర్లో కూర్చుని చేస్తుందిలే, ఏం కాదు జానకి మాటలకు. ఈ సంవత్సరం ఏం మంచేందం చేయాలత్తయ్య? అందరు దేవుళ్లకు అన్ని పండుగలు చేస్తూనే ఉన్నాం, అయినా అంత పెద్ద ప్రమాదం ఎదురైంది.
సంతోషంగా పూజ చేసుకునే పరిస్థితిలో ఉన్నామా మనం అంది వైదేహి. విస్తుపోయి చూసిన జానకి, అలాంటివేంటి వైదేహి, జీవితం అన్నాక సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆ దేవుళ్ళ దయ ఉంది కాబట్టి అంత పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డాం. ఇంకా సంతోషంగా ఆ తల్లికి వ్రతం జరిపించాలి కానీ నువ్వొద్దు అంటున్నావు. ప్రతి ఏడు ఎంతో శ్రద్ధగా చేసే నువ్వేనా ఇలా మాట్లాడేది అని అడిగింది. ఏమో అత్తయ్య, వ్రతం చేయడానికి నా మనసు సిద్ధంగా లేదు. ఆరోగ్యం బాలేని కోడల్ని ఇంట్లో పెట్టుకుని పూజ చేయడం నాకు అసలు ఇష్టం లేదు. వచ్చే సంవత్సరం ఎప్పట్లాగే చేద్దాం అని మరో మాటకు తావు లేకుండా అక్కడి నుండి లేచి తమ గదిలోకి వెళ్ళింది వైదేహి. షాకింగ్గా మొహాలు చూసుకున్నారు జానకి వసుధ. వైదేహి, వైదేహి! జానకి అరుపులు విన్న మహేంద్ర బెడ్పై కూలబడ్డ వైదేహి వైపు అయోమయంగా చూస్తూ బయటకొచ్చాడు. ఏమైందమ్మా, ఏమైందా? వరలక్ష్మి వ్రతం చేయడం వైదేహికి ఇష్టం లేదట. కోడలు ఆరోగ్యం బాలేదు చేయను అని కరాఖండగా చెప్పేసి వెళ్ళిపోయింది. నా మనవరాల మీద నాకు లేదా ప్రేమ? అందరూ బాగుండాలని కదా దేవుళ్లకు పూజలు నోములు చేసేది అసహనంగా అంది జానకి. నేను మాట్లాడతానమ్మా అని లోపలికొచ్చాడు మహేంద్ర. వైదేహి, వ్రతం చేయను అని చెప్పావట, ఏమైంది నీకు? వైదేహి ఏం మాట్లాడకుండా అతన్ని గుర్రుగా చూస్తుంటే ఏమైంది అంటే మాట్లాడవే రెట్టించాడు మహేంద్ర. ఏమైందో మీకు తెలీదా? తెలిసి అడుగుతున్నారా, తెలియక అడుగుతున్నారా? విసుగ్గా అంది వైదేహి. దేని గురించి? సందేహంగా అడిగాడు మహేంద్ర. మీ భార్య వాణి గురించి. మీరెవరికి తెలియకుండా సీక్రెట్గా పెళ్లి చేసుకున్నా శాస్త్రం ప్రకారం తను మీకు భార్య. తను చనిపోతే సంవత్సరం పాటు సూతకం ఉంటుంది కదా, సూతకంలో పూజలు పునస్కారాలు ఎలా చేస్తారు? వైదేహి మాటలకు నిశ్చేష్టుడయ్యాడు మహేంద్ర. నిజమే కదా, ఛా, నేను ఆలోచించనే లేదు అని చైర్లో కూర్చుని తలపట్టుకున్నాడు. మీ పెళ్ళిని లెక్క చేయకుండా ఇంట్లో పూజలు వ్రతాలు జరిపించడానికి నేను సాంప్రదాయాలను ఆచారాలను అగౌరవపరిచేదాన్ని కాదు. అలా అని నిజం చెప్పి మిమ్మల్ని అగౌరవపరిచే ఉద్దేశం కూడా నాకు లేదు. అత్తయ్యకేం చెప్పుకుంటారో ఇక మీ ఇష్టం అంది. భారంగా శ్వాస వదిలిన మహేంద్ర లేచి బయటకు వెళ్ళాడు. ఏం చెప్తాడా అని జానకి వసుధ తన వైపే చూస్తున్నారు. వైదేహికి ఇష్టం లేకుండా మనం మాత్రం ఎలా చేస్తామమ్మా? తను చెప్పింది కూడా సబబుగానే అనిపిస్తుంది. కోడలి ఆరోగ్యం సెట్ అవ్వకుండా మనం చేయడం ఎందుకు? కోపంతో సూటిగా చూస్తున్న జానకి చూపులను తప్పించుకుంటూ మెల్లిగా చెప్పాడు మహేంద్ర. సరిపోయింది, నువ్వు కూడా నీ పిల్లల్లానే మాట్లాడుతున్నావా? మీ నాన్న పోయినేడు తప్ప నేను ఏనాడు పండుగ చేయకుండా ఉండలేదు. మీకేమైందో నాకు అర్థం కావట్లేదు. పెద్దల మాట అంటే లెక్కలేదు. పెద్దలైపోయారు కదా, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని జానకి కోపంగా తన గదిలోకి వెళ్ళగా కిచెన్లోకి వెళ్ళింది వసుధ. అమ్మ వసుధ, ఓ కాఫీ ఇవ్వమ్మా అని తల పట్టుకుని సోఫాలో కూర్చున్నాడు మహేంద్ర. తెస్తున్నాను బావా అని రెండు నిమిషాల్లో కాఫీ అతని చేతికి ఇచ్చింది వసుధ. కాఫీ తాగుతున్న మహేంద్రను ఎన్నో ఆలోచనలు చుట్టుముట్టాయి. ప్రతి పండక్కి ఇదే రిపీట్ అవుతుంది. ఎలా మేనేజ్ చేయడం దేవుడా అని భారంగా ఊపిరి తీసుకుని కాఫీ తాగి గార్డెన్లోకి వెళ్ళాడు.
అప్పుడే బాచేసి తల తుడుచుకుంటున్న అయాన్ ప్రణవి గొంతు వినపడి గదిలో నుండి వెనక్కి వంగి హాల్లోకి తొంగి చూశాడు. శ్రీనివాస్తో పాటు సోఫాలో కూర్చొని జానకితో మాట్లాడుతూ ఉంది. మామ కూడా వచ్చాడా అనుకుంటూ ఆమె వైపే చూస్తున్న అతను ప్రణవి తల తిప్పి చూడడంతో టక్కున లోపలికి జరిగాడు. ఈ పిల్లకి ఒళ్ళంతా కళ్ళే అనుకుంటా తనలో తానే అనుకుంటూ డ్రెస్ వేసుకుంటున్నాడు. తెలిసిన వాళ్ళ పెళ్ళుంటే వచ్చానమ్మా, మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చాను. బావ అల్లుడు వాళ్ళు ఆఫీస్కి వెళ్ళారా అడిగాడు శ్రీనివాస్. ఆయన ఇందాకే వెళ్ళారన్నయ్య, అయాన్ గదిలో ఉన్నాడు. అమ్మ ప్రణవి బావని పిలుచుకురా వెళ్ళి అని వసుధ చెప్పడంతో గతుకుమంది ప్రణవి. ఏదైనా పనిలో ఉన్నారేమో అత్తయ్య, డిస్టర్బ్ చేయడం ఎందుకు? ఇప్పుడేం పనిలేదురా, కాఫీ తాగుతాడు రమ్మను అని చెప్పి వసుధ కిచెన్లోకి వెళ్ళగా ఉసూరుమంటూ అడుగులో అడుగు వేసుకుంటూ బిడియంగా గది దగ్గరికి వచ్చిన ప్రణవి డోర్ కొట్టడంతో తీసే ఉంది అన్నాడు అయాన్ షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ. మెల్లిగా డోర్ ఓపెన్ చేసిన ప్రణవి షర్ట్ బటన్స్ పెట్టుకుంటున్న అయాన్ని చూసి తడబడి చూపు తిప్పుకొని అత్తయ్య రమ్మంటున్నారు అని చెప్పి వెళ్ళబోతుంటే ఆమె చేయి పట్టుకుని వెనక్కి లాగిన అయాన్ ఆమె రియాక్ట్ అయ్యేలోపే డోర్ బోల్ట్ పెట్టేశాడు. ఊహించని ఆ చర్యకు కళ్ళు తేలేసి అయాన్ వైపు బెదురుగా చూసి, ఏం చేస్తున్నారు మీరు, డోర్ ఎందుకు పెట్టారు అని డోర్ తీయబోతుంటే డోర్కి అడ్డంగా నిలబడి చేతులు కట్టుకున్నాడు అయాన్. ఏదో గోడకు చెప్పినట్టు చెప్పేసి వెళ్తున్నావు, నేనంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేదా? సారీ, మీరు షర్ట్ వేసుకుంటున్నారని అటు తిరిగి చెప్పాను అంతే. అత్తయ్య మిమ్మల్ని కాఫీ తాగడానికి రమ్మని చెప్పారు, ఇక డోర్ తీయండి ప్లీజ్ అంది. ఇన్ఫర్మేషన్ ఇచ్చావు, రెస్పెక్ట్ ఏది? పక్కకి తలా తోక ఏవి? నేను నీకు ఏమవుతాను అని అడిగాడు కళ్ళెగరిస్తూ. ప్రణవి మౌనంగా అలాగే చూస్తుంటే చెప్పు ఏమవుతాను? బావా అంది లోగొంతుకతో. మరి నన్నెందుకు అలా పిలవట్లేదు? ఎందుకంత యాటిట్యూడ్ నీకు? నాకేం యాటిట్యూడ్ లేదు, మిమ్మల్ని అలా పిలవడం నాకు ఇష్టం లేదు. ఎందుకు? సూటిగా చూస్తూ అడుగుతుంటే కళ్ళు మిటకరిస్తూ అలాగే చూస్తుంది ప్రణవి. చెప్పు. అన్నయ్యని పిలుస్తావు బావా అని, ఇంట్లో అందరినీ వరుసలు పెట్టి పిలుస్తావు, మరి నన్నెందుకు ఎక్స్క్యూజ్ మీ అని ఎవరో అపరిచితుని పిలిచినట్టు పిలుస్తావు? అయాన్ మాటలకు ఇంట్లో అందరూ నాతో బాగానే ఉంటారు, మీరే డిఫరెంట్గా బిహేవ్ చేస్తారు, ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారు అంది ప్రణవి. యాక్షన్కి రియాక్షన్. నువ్వెందుకు అందరితో బాగానే మాట్లాడుతూ నాతో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? I want to know why. బావా అని పిలవు, మరేమని పిలుస్తావు? అయాన్ అని పిలుస్తావా లేదా ఏమండి అని పిలుస్తావా? అయాన్ మాటలు విచిత్రంగా అనిపిస్తుంటే ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు ప్రణవికి. నాకు దారివ్వండి, నేను వెళ్ళాలి. నన్ను బావా అని పిలిచేదాకా నిన్ను వదిలే ప్రసక్తే లేదు. కొన్ని క్షణాలు అతన్ని చూసిన ప్రణవి ఇక వదిలేలా లేడని సరే పిలుస్తాను బావా అంది లోగొంతుకతో. నాకు వినిపించట్లేదు బావా.
ఆహా అని అయాన్ పెదవి విరుస్తూ చెయ్యి ఊపుతుంటే అతని చెవి దగ్గరికి వంగి బావా అని గట్టిగా అరిచింది. చెవులు గిల్లుమనడంతో టక్కున పక్కకి జరిగిన అయాన్, గుడ్, ఇలాగే కంటిన్యూ చెయ్యి, నన్ను ఇకపై ఇలాగే పిలవాలి. హలో, ఎక్స్క్యూజ్ మీ లాంటి కాకరకాయ పిలుపులు పిలిచావనుకో నేను ఏం చేస్తానో నువ్వు ఊహించలేదు. ఎందుకంటే అని గ్యాప్ ఇవ్వడంతో ఏం చెప్తాడా అని అలాగే చూస్తుంది ప్రణవి. ఎందుకంటే నాకే తెలియదు కాబట్టి. అయాన్ మాటలకు నవ్వొచ్చిన పక్కకి తిరిగి నవ్వాపుకుని మోహం సీరియస్గా పెట్టుకుంది. వెళ్ళింకా అని ఓరగా చూస్తూ పక్కకి జరిగిన అయాన్ ప్రణవి డోర్ తీయడానికి ముందుకు జరిగేలోపి మళ్ళీ తన ఎదురుగా జరిగాడు. తుల్లిపడినట్లుగా వెనక్కి అడుగు వేసిన ప్రణవి అతని షార్ప్ లుక్స్కి చిలిపి నవ్వుకి సూటిగా చూడలేక, ప్లీజ్ జరగండి, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు అంది చిరుకోపంగా. అయాన్ అలాగే చూస్తుంటే లోలోపల ఏదోలా అవుతున్నా పైకి నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ, జరగండి బావా ప్లీజ్ అంది. అయాన్ చిన్నగా నవ్వి పక్కకి జరగడంతో టక్కున డోర్ తీసుకుని బయటికి పరిగెత్తిన ప్రణవి వసుధ వాళ్ళని చూసి మెల్లిగా అడుగులు వేస్తూ వెళ్ళి కూర్చోగా వెనకే వెళ్ళిన అయాన్ శ్రీనివాస్ని పలకరించి వసుధ ఇచ్చిన కాఫీ తాగుతూ ఎదురుగా ఉన్న ప్రణవిని చూస్తుంటే అతని చూపులను తప్పించుకుని దిక్కులు చూస్తుంది ప్రణవి. ఏమైంది ఈయనకి? ఆ చూపులేంటి? చూపులతోనే చెమటలు పట్టేస్తున్నారు తనలో తానే అనుకుంటూ అతని చూపులకు తాళలేక లేచి నిత్య గదిలోకి పరిగెత్తగా తనని చూసి నవ్వుకొని కాఫీ తాగుతున్నాడు అయాన్. ఆమెను టీజ్ చేయడం అతనికి భలే నచ్చింది. ఏమైంది ప్రణవి, పోలీసులు తరుముతున్న దొంగ పారిపోయి వచ్చినట్టు అలా వస్తున్నావు అని అడిగింది నిత్య అనుమానంగా చూస్తూ. మీ అన్నయ్య అంటూ ఏం చెప్పాలో అర్థం కాక ప్రణవి ఆగిపోగా నిత్య కళ్ళు విప్పాచి చూస్తూ, మా అన్నయ్యనా ఏం చేశాడు అడిగింది నిత్య కొంటెగా కళ్ళెగిరిస్తూ. చిచి ఏం లేదు. అరే నీ డ్రెస్ బాగుంది నిత్య, ఎక్కడ తీసుకున్నావు అని టాపిక్ డైవర్ట్ చేసింది ప్రణవి. నిత్య చిన్నగా నవ్వుకొని, వాడిలో అల్లరి రోమియో బయటకు వచ్చినట్టున్నాడు మనసులో అనుకుని, ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అని తనతో మాట్లాడుతూ ఉంది నిత్య. ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అయిన ఆది కిచెన్లో ఉన్న కృతిని గమనించి దగ్గరికొచ్చాడు. అమ్మ వాళ్ళు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారు అంటూ కిచెన్ ప్లాట్ఫామ్పై కూర్చున్నాడు. ఎవరో బంధువుల పెళ్ళుందని చెప్పారుగా, మర్చిపోయారా? ఆ గుర్తొచ్చింది, ఈరోజు రేపు అక్కడే ఉంటారనుకుంటా. రేపు నేను ఆఫీస్కి వెళ్తే నువ్వు ఒక్కదానివే అయిపోతావు, మహి వాళ్ళింట్లో డ్రాప్ చేయనా? ఏమొద్దు, రేపు నాకు ఒక ఇంటర్వ్యూ ఉంది, అటెండ్ అవుతాను, నన్ను అక్కడ డ్రాప్ చేసి మీరు ఆఫీస్కి వెళ్ళండి అంది టీ అందిస్తూ. అలాగా సరే అని టీ తాగేసి కృతి చపాతీలు చేస్తూ ఉంటే తనని చూస్తున్న ఆది పిండి తీసి ఆమె చెంపకు రాశాడు. కృతి నవ్వుతూ చూసి, మీరిక్కడ నుండి వెళ్ళండి, నన్ను పని చేసుకునివ్వండి అంది. గోధుమ పిండి ఫేస్కి రాసుకుంటే తలతల మెరిసిపోతుందట కోతి అంటూ రెండు చేతులకు పిండిని రాసుకుని ఆమె చెంపలకు రాశాడు. కృతి చిరుకోపంగా చూసి మిమ్మల్ని అంటూ తను పిండి తీసుకుని ఆది వెనకాల పరిగెత్తగా కాసేపు ఆమెను పరుగులు పెట్టించిన ఆది రొప్పుతూ సోఫాలో కూర్చున్నాడు. దగ్గరకొచ్చిన కృతి అతని మీదకి వంగి పిండి రాయబోతుంటే ఆమె చేయి పట్టుకుని ఒడిలోకి లాక్కున్న ఆది కదలకుండా ఆమె చేయిని ఆమె మెడ మీదుగా వేసి పట్టుకున్నాడు. అలాగే ఫ్రీజ్ అయిపోయి ఎగశ్వాస తీసుకుంటున్న కృతి వదలండి అంది వణుకుతున్న గొంతుతో. వదలను, ఏం చేస్తావు? ఆమె చెవిని తాకుతున్న అతని పెదవులకు కృతి తనువంతా కరెంట్ షాక్ కొట్టినట్టుగా జల్లుమంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఇద్దరే ఉన్న ఈ ఏకాంత రాత్రి వారి భార్యాభర్తల బంధాన్ని పరిపూర్ణం చేయనుందా? అభి ఫ్యామిలీలో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.